డాన్ మీడియాకు స్వాగతం హైందవ శంఖారావాన్ని విజయవంతం చేయండి దేశవ్యాప్తంగా హిందూ దేవాలయాలపై ప్రభుత్వం అధికారిక పెత్తనాన్ని వదులుకోవాలని దేవాలయాల స్వయం ప్రతిపత్తి రక్షణ కోసం విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో గన్నవరం వద్ద కేసనపల్లిలో జనవరి ఐదో తేదీన జరిగే హైందవ శంఖారావాన్ని విజయవంతం చేయాలని పలువురు ప్రముఖులు పిలుపునిచ్చారు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పుంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నాయకులు రెడ్డి అప్పలనాయుడు నాయకులు గన్ని వీరాంజనేయులు ఎంఆర్సి బాబు తపనా చౌదరి శరణాల రాణి తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా హైందవ సంకారావం ఏలూరు జిల్లా కన్వీనర్ కస్తూరి సూర్యప్రకాశరావు కో కన్వీనర్ తో కలిసి వివరాలను వెల్లడించారు దేవాలయాల రక్షణ స్వయం ప్రతిపత్తి కోసం విశ్వ హిందూ పరిషత్ జాతీయ స్థాయిలో ఉద్యమం చేయబోతోందని ఆ ఉద్యమంలో భాగంగా మొదటిగా ఆంధ్రప్రదేశ్లోని గన్నవరం సమీపంలోని కేసనపల్లి వద్ద హైందవ శంఖారావం జరుగుతున్న సందర్భంగా కులాలు వర్గాలు రాజకీయ పార్టీలకు అతీతంగా హిందూ సమాజంలోని హిందూ బంధువులంతా పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంటు సభ్యులను ఢిల్లీలో కలిసి పెద్దలు ఆహ్వానించారని వివిధ రాజకీయ పార్టీల నేతలను కలిసి ఆహ్వానించడం జరిగిందన్నారు విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ ను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరికొందరితో చేయించండి ధన్యవాదములు మరి విజయవాడలో గన్నవరం సమీపాన్ని జరిగేటువంటి విశ్వ హిందూ పరిషత్ ఏదైతే కార్యక్రమం పెట్టా కార్యక్రమంలో ఐదవ శంకారం అని చెప్పి దానికి నామకరణం చేసి మరి హిందూ అని ప్రతిపక్షం కూడా మనందరం కూడా అక్కడ హాజరవటమే కాకుండా ఆ యొక్క సభలో ఆ యొక్క యొక్క ఐదవ శంకారంలో తీసుకునేటువంటి నిర్ణయాలు ఎజెండాలు వేసిన నిర్ణయాలు ఏ అయితే ఉన్నాయో హిందూ దేవాలయాలన్నింటిలో కూడా హిందువులు మాత్రమే ఉండాలని ఒక మంచి నిర్ణయానికి శ్రీకారం చూసే సభగా మరి మా నియోజకవర్గానికి సంబంధించి కానీ ఏలూరు జిల్లాకు సంబంధించి కానీ ఖచ్చితంగా యొక్క బహిరంగ సభకు బస్సు ఏర్పాట్లు కూడా చేసే ప్రక్రియలో మేము కూడా భాగస్వాములు అవుతాం వచ్చే వాళ్ళందరికీ కూడా నేను ఇదే ఆహ్వాన పడుతున్నాను హిందువుల గురించి వీళ్ళందరూ కూడా ఎంతగానో కృషి చేస్తున్నారో ఆ కృషికి తగ్గట్టుగా ఈ బహిరంగ సభలో మన హిందూ ధర్మాన్ని ఎలా తీసుకువెళ్ళి అందరికీ కూడా ఎలా సాయపడగలం అనే ఉద్దేశాన్ని కూడా అక్కడ సందేశాల ద్వారా అందరికీ కూడా తెలియజేస్తారు మనవంతుగా మన అందరం కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళి నలుగురిని కూడా సహాయపడే విధంగా విద్యలో అయినా వైద్యంలో అయినా ఏ రకంగా అయినా కూడా ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సిన పూర్తిగా అందిస్తామని మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ అందరూ కూడా జనవరి ఐదో తారీఖున ఈ కార్యక్రమానికి విచ్చేసి మీరు అందరూ జయప్రదం చేయవలసిందిగా ఈ ఉంగటూరు నియోజకవర్గ వర్గం తరపున మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం జై శ్రీరామ్ విజయవాడలో జనవరి ఐదో తారీఖున చాలా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి కులాలకి రాజకీయ పార్టీలకి అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మరి ప్రజలందరూ కూడా హైందవ ధర్మానా ధర్మాన్ని కాపాడాలి మరి ప్రజలందరూ కూడా మంచి మార్గంలో నడుచుకోవాలి మరి ఏదైతే హిందూ ధర్మం చెప్పిందో అది మళ్ళొక్కసారి ప్రజల్లోకి మరి రేపు ఐదో తారీఖున నేను సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ప్రసంగిస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటూ హిందువులకు సంబంధించి దేవాలయ రక్షణల కోసం ఏదైతే హైందవ శంకారావం భారీ బహిరంగ బహిరంగ సభ గన్నవరంలో ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఎన్డీఏ కూటమి నుంచి మేము కూడా పూర్తిగా దీని మద్దతుగా ఆ రోజు ఐదో తారీఖున ఈ భారీ బహిరంగ సభకి ఫలోవర నియోజకవర్గం నుంచి భారీగా మేము తరలి ఈ సభకి హాజరవడం జరుగుతుంది కనుక ప్రజలందరూ కూడా ఐదో తారీఖున తప్పకుండా గన్నవరంలో ఈ సభకి హాజరవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుని మన దేశంలో మొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో కనవర ఎయిర్పోర్ట్ దగ్గర సమావేశం ఏర్పాటు చేశారు నేను కోరేది హిందూ బంధువులు ఈ సమావేశాన్ని తప్పకుండా రావాలి సమాజంలో మార్పులు ఏమి రావాలి అలాగే మన టెంపుల్స్ యొక్క విధి విధానాలు ఉన్న లోటుపాట్లు సరిచేసి ఎలా చేయాలనేది ఒక డైరెక్షన్ ఇస్తానికి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ప్రోగ్రామ్ తీసుకున్నారు ఇది చాలా మంచి ప్రోగ్రాం తప్పకుండా మనం ఎవ్వరికీ వ్యతిరేకం కాదు అందరూ ఉండాలి మనకి ఏం కావాలనేది మనం అడగాలి కాబట్టి ఈ సమావేశానికి తప్పకుండా అందరూ తరలి రావాలని కోరుతున్నారు హిందువుల యొక్క మనోభావాలను కాపాడాలి పరిరక్షించాలి హిందూ దేవాలయాన్ని పరిరక్షించాలి హిందూ దేవాలయాలపైన దాడులు కానీ ఇతర కార్యక్రమాలను నివారించే దిశగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ భారతదేశ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే జనవరి ఐదో తారీఖున మరి ఆ కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తున్నారు దీనికి హిందూ బంధువులందరూ కూడా మరి హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తాం ఐదవ శంఖారావం ఏదైతే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మరి విజయవాడలో జరుగుతుందో ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం జరుగుతుంది దేవాలయాల్ని రక్షించాలనే ఉద్దేశంతో ఈ శంకారావాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దేవాలయాల ఆస్తులు అన్యాక్రాంతమైనయో అవన్నీ కూడా తిరిగి దేవాలయానికి చెందేటట్టుగా దేవాలయాలు పునర్నిర్మాణం కోసం కానీ ఆస్తులు అన్యాక్రాంతమైన విషయాల్లో కానీ అన్ని కూడా చర్యలు తీసుకునేటట్టుగా ఈ శంఖాద్వారం ద్వారా అందరికి కూడా చేయడం జరిగింది వచ్చే ఆదాయాన్ని కూడా హిందువుల యొక్క ప్రచారం కోసం అలాగే దేవాలయాల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టే విధానంగా ఒక నిర్ణయం తీసుకోవడానికి ఈ శంఖ ఉపయోగించుకుంటారు దీంట్లో అందరూ కూడా భాగస్వాములు ఏదైతే శాంతి కోసం ఇదైతే ఎందుకు కార్యక్రమం చేస్తున్నారో దాంట్లో అందరూ భాగస్వాములు కావాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం